నా పేరు ఉప్పు సాంబశివరావు, మాది కండ్రి గ్రామం, ఫిరంగిపురం మండలం. మేము Prajwal Seeds వారి P S పదకొండు అరవై ఆరు అనే రకాన్ని సొలస గ్రామంలో గువ్వల శ్రీనివాసరావు అనే రైతు వేస్తే Prajwal Seeds వారు ఫీల్డ్ చూస్తానికి రమ్మన్నారు. అయితే ఈ మూడు ఎకరాల చేలో మేము ఒక పది మంది రైతులుగా వచ్చి చూసాము. చేను మొత్తం కూడా ఎక్కడా బొబ్బర కానీ నల్లి కూడా ఆశించలేదు. ఫస్ట్ కూడా కింద నుంచి కాపు బాగా సెట్ అయింది. మళ్ళీ ఇంత కాపు కాసిన పైసా పైతంతి కూడా బాగా వచ్చింది. మొన్న పడ్డ వర్షానికి కూడా ఎక్కడ తాలు శాతం తగలలేదు. వేరే కంపెనీలతో పోల్చుకుంటే చాలా వాటికి బెటర్గా ఉంది. ఈ కాయ సైజు కానీ షైనింగ్ కానీ పొడవు కోతకూలి కూడా చాలా తక్కువ మంది తక్కువ ఖర్చుతోటి కోతకూలి అయిద్ది. తాలు శాతం చాలా తక్కువ, నాణ్యత బాగా ఉంది. మార్కెట్లో కూడా అధిక రేటు పడవచ్చని అంచనా వేస్తున్నాము. రైతులందరూ కూడా ఈ విత్తనాన్ని వేసుకోవటానికి బాగా అనువుగా ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు ఈ యొక్క విత్తనాన్ని వేసుకొని లాభాల బాటలో పయనించాలని తోటి రైతుగా ఆశిస్తున్నాను.
Prajwal Seeds, Prajwal Seeds, Prajwal Seeds.